ప్రాథమిక విద్యను బలోపేతం చేసే దిశగా నూతన ప్రభుత్వం చర్యలు చేపట్టాలని U.T.F. డిమాండ్ చేసింది. నెల్లూరులో ప్రారంభమైన U.T.F. రాష్ట్ర మధ్యంతర కౌన్సిల్ సమావేశాలకు వివిధ జిల్లాల నుంచి U.T.F. ప్రతినిధులు హాజరయ్యారు. గత ప్రభుత్వ విధానాల వల్ల ఉపాధ్యాయులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని U.T.F. నాయకులు తెలిపారు. రెండు రోజుల పాటు జరిగే కౌన్సిల్ సమావేశాల్లో అన్ని అంశాల్ని చర్చించి విధాన పత్రం ద్వారా ప్రభుత్వం ముందుంచుతామన్నారు.
ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో విద్యారంగంలో వచ్చినటువంటి మార్పుల్ని సమీక్ష చేస్తూనే భవిష్యత్తులో ప్రాథమిక విద్యారంగాన్ని అభివృద్ధి చేసే దానికోసం, నాణ్యమైన విద్య ఇచ్చేదానికోసం, సామర్థ్యాల ఆధారిత బోధన చేసేదానికోసం ఉపాధ్యాయులు చేయాల్సినటువంటి కృషి గురించి ప్రధానంగా చర్చిస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం ముందు కూడా చాలా రకాలైనటువంటి కార్యాచరణ ప్రణాళికలకు సంబంధించి కూడా ప్రవేశపెడతాం. ప్రభుత్వం కూడా ఆలోచించి న్యాయబద్ధమైనటువంటి అంశాలన్నింటినీ పరిశీలించి ఉద్యోగ ఉపాధ్యాయులకి న్యాయబద్ధంగా చేసేదానికోసం ప్రయత్నించాలనేటువంటిది ప్రధానంగా ప్రాథమిక పాఠశాల వ్యవస్థ బలోపేతానికి ప్రభుత్వం, ఉపాధ్యాయులు, సమాజం కలిసి ఏం చేయాలనే దాని మీద చర్చించుకుని ఒక విధాన పత్రాన్ని ఈ కౌన్సిల్ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ముందు ప్రవేశపెడతాం.
టీచర్లు గత ప్రభుత్వ విషయాల్లో అన్రెస్ట్గా ఉన్నారు. ఏదైతే బోధనేతర పనులు ఉన్నాయో అవి గత ఎనిమిది, తొమ్మిది, పది, ఇరవై బోధనేతర పనుల వల్ల టీచర్ల పాఠశాలలో మంచి విద్య అందించడానికి మానసికంగా సంసిద్ధం చేయట్లేదు. అదే సందర్భంలో గవర్నమెంట్ మేము కోరేది, ఈరోజు హై స్కూల్లో తెలుగు మీడియం లేకపోవడం వల్ల వెనకబడిన విద్యార్థులకు చదువు ఇంకా దూరం అయ్యే అవకాశం ఉంది. అదే సందర్భంలో మాతృభాషలో తెలుగు మీడియం లేకపోవడం వల్ల కూడా పిల్లలు విద్యా చదువుకు దూరం అవుతా ఉన్నారు. హై స్కూల్లో సమాంతరంగా తెలుగు మీడియంని, ఇంగ్లీష్ మీడియంని నడపాలని చెప్పి మేము కోరుతూ, మరి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు వచ్చారు. జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేసి విద్యారంగం బాగు కోసం మేధావులతో, సంఘ నాయకులతో చర్చించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.